Welcome to SR media. Tomato రైతుల కష్టాలు కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఎంతో కష్టపడి సాగు చేసిన పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదని, పంట చేతికి వచ్చే వరకు శ్రమించిన ఫలితం దక్కడం లేదని రైతులు వాపోతున్నారు. పంటకు పెట్టిన పెట్టుబడులు కూడా రావడం లేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా టమోటా రైతుల కష్టాలపై ఎస్ఆర్ న్యూస్ ప్రత్యేక కథనం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో టమోటా ధరలు అంతకంతకు పతనమవుతున్నాయి. దీంతో రైతుల చేతికి చిల్లి గవ్వ కూడా దక్కడం లేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో అన్ని సీజన్లలో కలిపి దాదాపు 40,000 హెక్టార్లలో టమోటా సాగు చేస్తున్నారు. దాదాపు 45,000 మంది రైతు కుటుంబాలు ఈ పంటపై ఆధారపడి ఉన్నాయి. కానీ దిగజారుతున్న ధరలు టమోటా రైతుల్ని ఆందోళనకు నెడుతున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పత్తికొండ, ఆలూరు, మంత్రాలయం, నంద్యాల, శ్రీశైలం, డోన్, ఆళ్లగడ్డ ప్రాంతాలలో ఎక్కువగా టమోటా పంటను సాగు చేస్తున్నారు. ఇప్పుడు టమోటా ధరలు లేక దళారులు చెప్పిన ధరకే రైతులను విక్రయించేసి దిగులుగా ఇంటి ముఖం పడుతున్నారు. ఇప్పుడు 15 కిలోల టమోటా బాక్స్ 200 నుంచి 250 రూపాయల వరకు పలుకుతుంది. ఇదే ధర ఉంటే కూలీ రవాణా ఖర్చులు దండగే అంటూ చాలా మంది రైతులు పొలాల్లోనే పంటను వదిలివేయాల్సిన సహాయత నెలకొంది. ప్రస్తుతం 15 కిలోల టమోటా బాక్స్ 200 రూపాయలు పలుకుతుంది అనుకుందాం. అందులో టమోటా మండి కమిషన్ 10 రూపాయలు, పొలం నుంచి మండికి 30 నుంచి 35 రూపాయలు అవుతుంది. టమోటా బాక్స్ దించే కూలీలకు ఒక్కొక్క బాక్స్ కు 2 రూపాయలు. ఈ లెక్కన సగం ఖర్చు అవుతుందని ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. అంటే రైతుకి ఇంకా మిగిలేది కేవలం 50 రూపాయలు మాత్రమే. ఇంటిల్లిపాది చేసిన ఖర్చు దీంతో సరిపోదు. వేల రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేస్తే చివరికి వందల్లో కూడా రైతు చేతికి అందడం లేదు. వర్షాలు, తెగుళ్లు తట్టుకొని దిగుబడి వచ్చేసరికి మార్కెట్లో టమోటాకు మద్దతు ధర ఉండటం లేదు. అధిక కూలీ ఇచ్చి పంట కోసి మార్కెట్ కు తరలిస్తే అక్కడ దళారుల చేతిలో మోసపోతున్నారు టమోటా రైతులు. ఒక్కొక్కసారి రవాణా ఖర్చులు రాక టమోటా కోసం రోడ్ల మీద పారబోయాల్సిన దుస్థితి ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక ఎకరాలో టమోటా సాగు చేయాలి అంటే 40,000 నుంచి 60,000 వరకు పెట్టుబడి వస్తుంది. అధిక వర్షాలు పడి పంటకు తెగుళ్లు వస్తే ఈ పెట్టుబడికి 20,000 రూపాయలు అదనంగా అవుతుందని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట సాగు చేసిన రైతులకు మార్కెట్ అధికారులు దళారులతో కుమ్మక్కై రైతులను నిలువునా ముంచేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో మార్కెట్ కమిటీ నిర్వాహకులు కాసుల కక్కుర్తికి రైతులు బలవుతున్నారు. అధిక వర్షాలతో టమోటాలు కుళ్లిపోయాయని, దాంతో దళారులు నో సెల్ బోర్డు పెడుతున్నారని అన్నదాతలు వాపోతున్నారు. టమోటాను మార్కెట్లో దళారులు కొనుక్కోకపోవడంతో టమోటా వెనక్కి తీసుకోపోలేక రహదారిపై పడేసిపోతున్నారు. టమోటా సాగు కోసం రైతులు అప్పు చేసి ఇంకొంతమంది రైతులు భార్యల బంగారం తాకట్టు పెట్టి పంటను పండించామని కన్నీటి పర్యంతమయ్యారు. అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టుగా ఉంది టమోటా రైతుల పరిస్థితి. మార్కెట్లో కేజీ టమోటా 20 రూపాయలు అమ్ముతున్న రైతుకు కనీసం 5 రూపాయలు రావడం లేదని అన్నదాతల దుస్థితి నెలకొంది. ప్రభుత్వం ఇప్పటికైనా మార్కెట్ అధికారులు దళారుల కుమ్మక్కు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలి అని టమోటా రైతులు కోరుతున్నారు.
ప్రస్తుతం మార్కెట్లో టమాటా పండ్లు కేజీ 10 రూపాయలు అమ్ముతున్నారు. అయితే రైతులు మాత్రము ఎలాంటి గిట్టుబాటు ధర లేక ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ గవర్నమెంట్ ఆదుకుంటుంది, ఇంకో గవర్నమెంట్ ఆదుకుంటుంది అని రైతులకి మొబ్బ పెడుతున్నారు. కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా రైతులు ఆదుకోవడం లేదు. కానీ ఇప్పుడు మాత్రము మార్కెట్లో మాత్రము కేజీ 12 రూపాయలు అమ్ముతున్నారు. రైతుల దగ్గర చూస్తేనేమో 5 రూపాయలు 6 రూపాయలకి కొనుక్కోవడం అవుతున్నారు. మధ్యలో దళారులకి మాత్రం గిట్టుబాటు ధర అవుతుంది. అలాగే దళారులకి ఇట్లా జనాలకి ఇబ్బంది పడుతున్నా కూడా ఏ గవర్నమెంట్ కానీ ఆదుకోవడం లేదు. రైతు ఆయన నార వేసి అన్ని వేసి 40 రోజులు సాకి అన్ని చేసినా కూడా పంట వచ్చిన చేతికి వచ్చినా కూడా పంట వస్తుందా రాదా, తర్వాత రేటు ఉంటుందా రేటు రాదా అని చెప్పి వాళ్ళు చాలా ఆందోళన పడుతున్నారు. ప్రస్తుతం మనం రైతు దగ్గర ఉన్నాం. రైతు అడిగి వివరాలన్నీ తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, ఇప్పుడు టమాటా పండు మీరు ఎంత పెట్టుబడి పెట్టారు, మీకు ఎంత రాబడి వస్తుంది?
సుమారు 50,000 ఎకరాకు వచ్చేసి 50,000 ఖర్చు వస్తుంది సార్. దానికి వచ్చేసి ఇప్పుడు 10-15 వేల కన్నా ఎక్కువ రాకుండా రేటు గిట్టుబాటు ధర కాకుండా
ఎకరాకి ఎంత ఖర్చు పెట్టారు?
10,000 కానీ 40-45 వేలు వరకు.
ఇప్పుడు మీకు ఎకరాకి ఎంత వస్తుంది?
ఏంది వస్తుంది సార్, మందుల ఖర్చులకు కూడా రాదు. అది 15,000 కన్నా ఎక్కువ రాదు ఎకరాకు వచ్చేసి. ఎక్కువ కేజీ కిలో వచ్చేసి 5 రూపాయలు 6 రూపాయలు వేసుకుంటారు ఇక్కడ.
మీరు ఇప్పుడు కూలీలు ఒక తెంపడానికి వచ్చినప్పుడు ఒక కూలీ ఎంత ఇస్తున్నారు?
కూలీ ఇప్పుడు వచ్చేసి 400 500 వస్తుంది సార్ కూలీ. ఒక మంచికి 500 కూలీ, గిట్టుబాటు ధర కాకుండా కూలీలకు కూడా రాకుండా.
ఇప్పుడు ఈ బాక్సులో ఎన్ని కేజీలు టమాటా పండ్లు ఉంటాయి, ఎంత అమ్ముతున్నారు?
24 కిలోలు వచ్చేసి 200 అమ్ముతున్నాం సార్. ఈ రోజు ధర లేకుండా రోజు ఇంకా తక్కువనే ఉండే.
ఇంత పెట్టుబడి పెట్టి ఈ వ్యాపారం చేస్తున్నారు కదా, మీకు కనీసం ఎరువు మందు కానీ కూలీలు కానీ గిట్టుబాటు కావడం లేదు. మీ పరిస్థితి ఎట్లా అంటారు ఇప్పుడు?
మా పరిస్థితి గిట్టుబాటు రైతులకు నష్టమే సార్, గిట్టుబాటు ధర లేదు, అన్ని నష్టమే. ఒక గిట్టుబాటు ధర ఇస్తే ఒక చాలు, అన్ని నష్టమే సార్. ఓకే
ఇప్పుడు పంట ఒకసారి 70 రూపాయలకి హైకి పోతుంది, 100 రూపాయలకి పోతుంది కదా, ఆ పరిస్థితి ఇప్పుడు వచ్చే లోపల 10 రూపాయలు 4 రూపాయలు పోతుంది అంటారు.
సార్. ఇప్పుడు వానలు మళ్ళీ అన్ని ఎక్కువైతే తగ్గుతుంది రేటు. అంత అన్ని వానలు కొరతలు వచ్చి కన్నీ పోతే మళ్ళీ రేట్ అవుతుంది. మావి లేనప్పుడు అవుతాయి రేటు, రైతులకు తలకలు తగ్గుతుంది.
ఇంకా ఎకరాకి 50,000 నుంచి దగ్గర దగ్గర 40,000 నుంచి 50,000 వరకు పెట్టుబడి పెడుతున్నారు. కానీ ఇప్పుడు ఎకరాకి వచ్చేసి 15,000 కూడా గిట్టుబాటు ధర అని చెప్పి రైతులు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం ఏమంటే ఒక బాక్స్కి 22 కేజీల బాక్సులు టమాటా పండ్లు రాగా ఆ బాక్స్ వచ్చేసి 200 రూపాయలకి అమ్మడం జరుగుతుంది. అలాగైతే ఇప్పుడు రైతుల దగ్గర మాత్రం ఎలాంటి లాభాలు లేవు, నష్టాలే జరుగుతున్నాయి. అయితే ఈ గిట్టుబాటు ధర ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వస్తుంది, ఈ గవర్నమెంట్ వస్తుంది అని ఇస్తామని చెప్తున్నారు. కానీ ఏ గవర్నమెంట్ ఇంతవరకు ఇవ్వలేదు. ప్రస్తుతం ఏమంటే మధ్యలో దళారులు దండుకొని పోతున్నాడు తప్ప రైతు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. కెమెరామెన్ బాబీతో మీ కుమార్, SRTV, Kurnool.